అందరికీ నమస్కారం. ప్రభుత్వం ఈరోజు అధికారికంగా నిర్వహించాల్సిన ఎల్లమ్మ టెంపుల్ సమన్వయ సమావేశం వాయిదా వేసిన ఆ కార్యక్రమాన్ని ఆలయ సూపరింటెండెంట్ నిర్వహించడంపై కమిషనర్కు ఫిర్యాదు చేయడానికి వెళ్తున్నాం. సూపరింటెండెంట్ సొంత నిర్ణయాల వల్ల ప్రభుత్వ ఆదాయము దీనికి కాంగ్రెస్ నాయకులు మేము ఫిర్యాదు చేస్తున్నాం. మీటింగ్ నిర్వహించటము ఇన్ఛార్జి మినిస్టరు, కలెక్టర్ లేకుండా, కలెక్టర్ వాళ్ళంతా వాయిదా వేసిన పోస్ట్ పోన్ చేస్తే ఈ సూపరింటెండెంట్ సొంతంగా ఆమె ఈవో లేకుండా కూడా ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తూ దీన్ని మేము ఖండిస్తున్నాం.
అంటే సార్, వీళ్ళని ఖండిస్తున్నారా లేకపోతే ముందు సమాచారం ఇచ్చారా మీకు?
యాక్చువల్గా మాకు సమాచారం ఏంటి అంటే ఈరోజు మీటింగ్ ఉందని చెప్పారు. కలెక్టర్ ట్రాన్స్ఫర్ వల్ల మళ్ళీ వాయిదా. సూపరింటెండెంట్ పేరు హైమావతి. యాక్చువల్గా ఈరోజు క్యాన్సిల్ చేస్తామని చెప్పి చెప్పారు. మా ఇన్ఛార్జ్ మినిస్టర్ లేకుండా, కలెక్టర్ లేకుండా ఆల్రెడీ వచ్చి క్యాన్సిల్ చేసిన మీటింగ్ ఆమె ఈవో గారు కూడా లేకుండా మీటింగు కాంటాక్ట్ చేయడం వల్ల మేము ఖండిస్తున్నాం.
అంటే ఇప్పుడు అక్కడ ఉన్న సూపరింటెండెంట్ షాడో ఈవోగా కొనసాగుతుంది అనేది ఆరోపణలు, దీని మీద ఎలా ఖండిస్తారు?
100% వాస్తవం. ఆమె 100% ఆమె ఇంకా కూడా బీఆర్ఎస్ పాలనలో ఉన్నట్టుగానే ఆమె నడిపిస్తుంది. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజల సొమ్ము, కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్న వాటిని ప్రజలకు తీసుకెళ్లటం కాకుండా ఆమె ఓన్ పైసల్లాగా దుర్వినియోగం చేస్తుంది.
అంటే ఇప్పుడు సూపరింటెండెంట్ పై చర్యలు ఎవరెవరికి?
ఆమె సూపరింటెండెంట్ మేము ఎండోమెంట్ కమిషనర్ గారికి, మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, ప్లస్ మా ఇన్ఛార్జి కోట నీలిమ మేడంకి, ముగ్గురికి మేము కంప్లైంట్ ఇస్తాం.
నేను అమీర్పేట్ డివిజన్ మహిళా ప్రెసిడెంట్ని. నా పేరు రాజరాజేశ్వరి. మాకు నిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది ఏంటంటే, మా మేడం గారికి లెటర్ ఇవ్వడం జరిగింది, ఇవాళ మీటింగ్ ఉంది అని. మేమందరం గ్యాదర్ అయిపోయి, కోఆర్డినేట్ అయిపోయి మేము రెడీ అయ్యాం. కానీ మళ్ళీ మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఏంటంటే మీటింగ్ క్యాన్సిల్ అయింది అని చెప్పేసి. సో మీటింగ్ క్యాన్సిల్ అయింది అంటే అందరికీ అవ్వాలి. మా ఇన్ఛార్జ్ మేడం ఒకరు, మా కోట నీలిమ మేడంకి ఒకరికే కాదు కదా. సో అది టెంపుల్ నుంచి పెట్టిన మీటింగ్. సో ఆ మీటింగ్ని అందరికీ అన్ని డిపార్ట్మెంట్లకు కాల్ చేసి క్యాన్సిల్ అయిందని చెప్పాల్సింది. సో తలసాని గారు ఒక్కరి ఆర్గనైజ్ చేయడం మాకు నచ్చట్లేదు, మేము ఖండిస్తున్నాం దాని గురించి. ఎందుకంటే ఇది ఒకరు తలసాని గారి గుడి కాదు, ఒక బస్తీ కమిటీస్ మీటింగ్ అది.
ఓన్లీ బీఆర్ఎస్ తలసాని గారి యొక్క టెంపుల్ కాదు అది. సో ఆయన ఒక్కరి సమక్షంలో ఎలా మీటింగ్ నిర్వహిస్తారనే దాన్ని మేము ఖండిస్తున్నాం. సో ఇక్కడ సూపరింటెండెంట్ కానీ ఈవో కానీ, ఈవో గారు ఏం చెప్పారు, మాకు మెసేజ్ ఏమి ఇచ్చారు, ఇవాళ మీటింగ్ లేదు క్యాన్సిల్ అయింది అన్నారు. సో మా మినిస్టర్, మా ఎండోమెంట్ మినిస్టర్ లేకుండా, మా మినిస్టర్స్ లేకుండా, మా సనత్ నగర్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ లేకుండా, ఎమ్మెల్యే లేకుండా, మీరు మనకి ఈవోతో లోపల వాళ్ళు ఏం చేస్తున్నారో మనకు తెలియదు. ఈవో మన దృష్టిలో మాత్రం మంచి పర్సన్గా యాక్ట్ చేస్తున్నాడు. సో ఈవోకి తెలియకుండా సూపరింటెండెంట్ ఏ రైట్స్ తీసుకోదు. సో ఈవో ద్వారానే జరుగుతుందా లేదా, మా వీళ్ళిద్దరూ మాకు సమాధానం చెప్పాలి. సో మేము రూలింగ్లో ఉన్నాము, రూలింగ్ గవర్నమెంట్ మన కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు దానికి మనం రెస్పాన్స్ ఇవ్వకుండా సిట్టింగ్ ఎమ్మెల్యేకి మీరు ఎలా రెస్పాండ్ ఇస్తారు? సిట్టింగ్ సపోజ్ మేమే సిట్టింగ్ ఎమ్మెల్యే ఉండి వాళ్ళే రూలింగ్లో ఉంటే మేము అగ్రీ మేము పెడితే మీరు అగ్రి చేస్తారా, యాక్సెప్ట్ చేస్తారా? దాని గురించి మాకు సమాధానం రావాలి. సో ఎమ్మెల్యే దగ్గర నుంచి కూడా మాకు సమాధానం రావాలి. ఆయనకి 10 years ఆయన ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్గా రూలింగ్ చేశారు. సో ఆయనకు తెలియాలి కదా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఎవరు రూలింగ్లో ఉంటే ఎవరు ఏం చేయాలి, ఎవరు ఏ పని చేయాలి.
ఈవో కాల్ చేసి అడిగారా మరి మీరు?
ఈవోని కాల్ చేసి అడిగితే మేము పొన్నం ప్రభాకర్ దగ్గర ఉన్నాము, మేము టైమింగ్ అడుగుతున్నామని చెప్పారు ఆయన. సో అక్కడ టైమింగ్ తీసుకుంటే ఇక్కడ మీటింగ్ ఎట్లా అరేంజ్ చేస్తారు, మీటింగ్ ఎట్లా ఆర్గనైజ్ చేస్తారు? సో ఆ మీటింగ్లో కూడా మాకు మెసేజ్ అందింది ఏంటంటే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు కళ్యాణం గురించి రివ్యూ మీటింగ్. అది ఆయన పర్సనల్గా తీసుకుంటే పర్సనల్గా ఏదైనా కమిటీ వాళ్ళు పెట్టుకోమనండి, మాకేం ప్రాబ్లం లేదు. ఇక్కడ మొత్తం ఆల్ పార్టీ మీటింగ్ ఇది, బస్తీ మీటింగ్ ఇది. సో బస్తీలో ఎల్లమ్మ టెంపుల్ మేము పుట్టి మా తాతల తరాల నుంచి ఉన్న టెంపుల్ అది. ఈ 10 ఏళ్ల నుంచి ఈ పద్ధతి మార్చడం మాకు నచ్చట్లే.
మీకు ఇంటిమేషన్ ఇవ్వలేదు వాళ్ళు?
మాకు ఇంటిమేషన్ అదే చెప్తున్నాం కదా, మార్నింగ్ వచ్చింది ఇంటిమేషన్ లేదు అని, మేము లేదు అనే ఊరుకున్నాం. లేదు అన్న తర్వాత ప్రోగ్రామ్ డిపార్ట్మెంట్స్ కూడా కాల్ చేసి చెప్పాలి, ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది మినిస్టర్.
అందులో
ఏ కమిటీ,
మామూలుగా అక్కడ కమిటీ ఇప్పుడు ఉండేది కదా,
ఏ కమిటీ వాళ్ళు లేరు అక్కడ, ఓన్లీ బీఆర్ఎస్ సూపరింటెండెంట్ ఒకరే ఉన్నారు.
కమిటీ ఉందా లేదా?
గుడిలో చైర్మన్ ఉన్నాడు, చైర్మన్ కూడా తెలుసు కదా ఏ రూలింగ్ గవర్నమెంట్ ఉంటే ఎలా పనిచేయాలో ఆయనకు తెలుసు కదా. మరి ఆయన కూడా అలా చేయకపోతే ఒక చైర్మన్గా ఉండి దానికి అర్హుడు కాదని మేము అనుకుంటున్నాం. చైర్మన్ సాయి గౌడ్ ఉన్నాడు, ఆయన కూడా ఆయనకు తెలుసు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళ తాతల తరాల నుంచి వస్తుంది, ఎలా గుడిని మెయింటైన్ చేయాలి అనేది. సో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ చేసిందేమో, మాకేం ప్రాబ్లం లేదు. కానీ మేము అగైనెస్ట్కి వెళ్ళైతే మేమేం వర్క్ చేయలేదు కదా అక్కడ, వాళ్ళని కాదని మేమేం చేయలేదు కదా టెంపుల్లో. ఇప్పుడు రూలింగ్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఆ గవర్నమెంట్ చెప్పిన టెంపుల్ వింటదా లేకపోతే బీఆర్ఎస్ గవర్నమెంట్ చెప్పినట్టు వింటదా? మీరే మాకు సమాధానం ఇవ్వాలి మీడియా వాళ్ళు.